Hello everyone, welcome to my channel Prasanna pages. అప్పుడే పండుగ వచ్చేసింది. భోగి అనగానే ఫస్ట్ స్నానాలతో స్టార్ట్ అయిపోద్ది కదండి, అది కూడా మంగళ స్నానాలు. ఇక్కడైతే మా అమ్మాయి మా అబ్బాయి జస్ట్ ఇప్పుడే లేచారనమాట ఫ్రెష్గా. లేవగానే ముందు కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాక అప్పుడు కూర్చోబెట్టాము. నార్మల్గా అయితే భోగి రోజు అభ్యంగన స్నానాలు చేయిస్తాం కదా, సో ఇక్కడ కూడా యాజ్ యూజువల్గా ఎప్పట్లాగే చేయిస్తున్నాము. మా అబ్బాయికి ఇంకా పాపం నిద్ర వదలలేదు, ఆవులింతలు తీస్తున్నాడు. ఇక్కడ మా అమ్మగారు అయితే మార్నింగ్ ఫ్రెష్ అయిపోయారు, అందుకని చెప్పి ఇక్కడ మా అమ్మగారు అయితే ఇలా హారతి ఇచ్చి అక్షింతలు వేస్తుంటా. మా శ్రేయాంష్ బాబుని ఒక్క నిమిషం కూడా కూర్చోబెట్టడం చాలా కష్టంగా ఉందన్నమాట. మా వాడు కాళ్ళలో చక్రాలు ఉన్నాయి, అటు ఇటు తిరుగుతూనే ఉంటున్నాడు ఈ మధ్య అయితే. ఇంకా హారతి ఇచ్చుకుని వాడికి కూడా అక్షింతలు వేసి స్నానం చేసి అప్పుడు ఇలా ప్రాసెస్ చేస్తే మంచిది. అందుకే ఇక్కడ మా అమ్మగారు అయితే మార్నింగే స్నానం చేస్తారు కాబట్టి ఇక్కడ మా అమ్మగారు చేస్తున్నారు మా ఇద్దరు పిల్లలకి. ఇలాంటివి ఏంటంటే పండగలు పల్లెటూరులో చక్కగా బయట కూర్చుని పిల్లలందరికీ ఒక్కసారే ఇలాంటివి రాస్తే ఎంత బాగుంటుందో కదా అసలు. ఆ ఊహ ఎంత అందంగా అనిపిస్తుందో. కానీ ఇప్పుడు అంత ఏమంటారు, ఒకరికైతే ఒకరికి అవ్వదు అలా కదా. పెద్ద ఫ్యామిలీస్ కలవడం చాలా కష్టం. నాకైతే అలా అనిపించింది, అందరూ చక్కగా పెడితే బాగుండు అని. లాస్ట్ ఇయర్ అయితే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అలానే పెట్టాను పిల్లలకి, చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి సంవత్సరం అవ్వదు కాబట్టి ఈసారి అయితే ఇలా మా ఇంట్లో సింపుల్గా అయిపోతుంది. శ్రేయాంష్కి నూనె రాసుకోవడం, శనగపిండి పెట్టడం అలాంటివి అస్సలు నచ్చదు. శ్రీతన్న కూడా చిన్నప్పుడు ఇలానే ఏడ్చేది, ఇప్పుడు అలవాటు అయిపోయింది అన్నమాట. దానికి తెలుసు మేము ఏడ్చినా కూడా ఒప్పుకునేదే లేదు, కనీసం ఫార్మాలిటీ కన్నా రాస్తామని చెప్పి. అందువల్ల అలవాటు అయిపోవడం వల్ల అది ఏడవడం మానేసింది. శ్రేయాంష్ ఏంటంటే కొత్త కదా పాపం, అందుకనే ఏడుస్తున్నాడు. కొంచెం వాడికి కూడా తెలిస్తే మా అమ్మ వాళ్ళు ఏడ్చినా కూడా ఆపరు అని చెప్పి ఇంకా ఆటోమేటిక్గా వాడు కూడా రాసేసుకుంటాడు అనమాట. ఒరే నవ్వరా బాబు, పిక్ తీసుకుంటానంటే మా వాడు కోపంలో నవ్వడం లేదు, ఎంత కోపంగా చూస్తున్నాడో నా వైపు. ఇక్కడ ఏంటంటే అమ్మ నాన్న స్నానం చేశారు కదా, వాళ్ళు అక్షింతలు వేస్తున్నారు. ముగ్గురు ఇద్దరు ఎంతమంది అన్నా వేయచ్చు, మాకైతే ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి చేత వేయించాను. మా వాళ్ళైతే భోగికి ఇలా రెడీ అయిపోయారు. మా అమ్మాయి అయితే ఇలా పట్టు పరికనే వేశాను, ఇంకా మా అబ్బాయికి అయితే పంచి కట్టేశాను, ఇద్దరికి మ్యాచింగ్ మ్యాచింగ్. ఇంకా మెయిన్ భోగి పిడకలండి, ఇవి ఆల్రెడీ మేము 15 డేస్ ముందే ఆవు పేడ తెచ్చేసి సిటీస్లో కదా మేడపైన అయితే ఇలా వేసేసాం పిడకలు చక్కగా. ఇంకా మేమైతే అందరం రెడీ అయిపోయి ఫ్రెష్గా గుడికి వెళ్ళాము. సంవత్సరం సంవత్సరంకి భోగి మంటలు చిన్నగా అయిపోతున్నాయేమో అనిపిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ లలితమ్మ గుడి దగ్గర చాలా పెద్దగా వేసేవారు, కానీ ఎందుకో ఈ సంవత్సరం చాలా చిన్నగా వేసారనిపించింది. మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళాంలేండి, మామూలుగా అయితే లేట్గా వెళ్తాం, కానీ ఈసారి భోగి మంటలు ఉండాలి కదా అని చెప్పి కొంచెం ఎర్లీగానే వెళ్ళాం, కానీ చిన్నగా వేసారు.
కానీ ఇక్కడే ఇంకా మాకు ఇంటికి దగ్గర అని చెప్పేసి ఇలా దీని చుట్టూ భోగి మంట చుట్టూ ఒక 3 సార్లు ప్రదక్షిణ చేసి ఇంకా పిడకలు అందులో వేసేయడమే. దండ అయితే మా వాడికన్నా పెద్దగా ఉంది, శృతనాకైతే శృతనా సైజ్ సరిపోయింది. భలే అనిపించే చూడగానే అంత క్యూట్గా. కాకపోతే వీళ్ళు ఎవ్వరూ ఇద్దరు కూడా పట్టుకుని తిరగట్లేదు అన్నమాట. ఒకరు తిరుగుతుంటే ఒకరు తిరగట్లేదు. మా ఆయన పాపం ఇద్దరిని కలిపి తిప్పేసి అలా మొత్తానికి వేయించేశారు. ఇక్కడ ఏంటంటే వైజాగ్ సిటీలో పెద్దగా ఇలాంటివి భోగి పిడకలు వేయడం అలాంటివి తెలియదు కదా. ఎవరో ఒక ఆవిడైతే పాపం మాకు చూస్తుంది ఏంటివి అని అడుగుతున్నారు అనమాట. ఇలా మేము వేస్తాం మా ట్రెడిషన్ అనేసి అంటే ఓహో అని చెప్పి మా అందరికి కలిపి ఒక ఫోటో తీసుకుంది. బాగా అనిపించింది. నెక్స్ట్ ఏంటంటే భోగిపళ్ళు. శృతనాకైతే 5 years complete అయిపోయాయి కాబట్టి ఇంకా వెయ్యడం లేదండి. సో మా శ్రీయాంష్కి అయితే ఇది 3rd year, అందుకని చెప్పి ఇంట్లో చిన్నగా ఇలా సెటప్ చేసామన్నమాట. సింపుల్గా అనుకున్నాం కానీ చాలా బాగా అనిపించింది చూడడానికి, భలే లుక్ వచ్చింది. రెండే రెండు కైట్స్ పెట్టాము, సూపర్గా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మా ఇంటి మహాలక్ష్మి మా శృతనమ్మే భోగిపళ్ళకి కూడా వాళ్ళ తమ్ముడికి అయితే హారతిస్తుంది. మా వాడు భోగిపళ్ళుని కాయిన్స్ వేస్తాం కదా, ఆ కాయిన్స్ పువ్వులు అవన్నీ కలిపి ఆ బుట్టలో వేసి ఇచ్చామన్నమాట. మా వాడు ఇంకా ఆనందానికి అవధులు లేవు, ఆడు ఇంకేం పట్టించుకోవడం లేదన్నమాట. అందులో ఆ కాయిన్స్ని ఎత్తుకోవడంలోనే సరిపోతుంది టైం అంతా వాడికి. నేనైతే ఫస్ట్ శృతనకు డ్రెస్ కుట్టించాను అనమాట. అప్పుడు అనుకున్నాను అయ్యో శ్రేయాంష్ కూడా సేమ్ మ్యాచింగ్ దొరికితే బాగుండు అని చెప్పి అలా అనుకుని అలా షాప్కి వెళ్ళాను. కొంచెం మరీ కాదు కానీ దగ్గరలో మ్యాచింగ్ అయితే దొరికింది, అమ్మయ్య అనిపించింది. శృతన డ్రెస్ ఏంటంటే షైనింగ్ వల్ల ఏంటంటే కొంచెం కలర్ చేంజింగ్ అనిపిస్తుంది, కానీ రియల్గా చూస్తే ఇద్దరికి సేమ్ ఒకలానే అనిపించాయి అన్నమాట. సో హ్యాపీ నేనైతే మాత్రం. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఒకేలాంటి బట్టలు వేస్తే ఎంత బాగుంటుందో. ఆడపిల్ల అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇద్దరికి ఒకేలాంటి గుర్తించవచ్చు అసలు. ఇక్కడ అబ్బాయి అమ్మాయి కాబట్టి ఇద్దరికి మ్యాచింగ్ మ్యాచింగ్ వేసా. ఇక్కడైతే మా అమ్మగారు మా నాన్నగారు ఫస్ట్ వాళ్ళిద్దరూ వేస్తున్నారు. మా వాడు చాలా తొందరగా ఉన్నాడు అనమాట. మేము వెయ్యక్కర్లేదంట, వాడికి వాడే వేసేసుకున్నాడు. ఆల్రెడీ ఒకసారి వేసేసుకున్నాడు, మళ్ళీ కూడా వేసుకోవడానికి రెడీగా ఉన్నాడు అనమాట. ఒరే ఉంచరా బాబు మేము వేస్తాము అని చెప్పి అంటే కాస్త అవి పట్టుకుంటే అలా వెయిట్ చేస్తున్నాడు. ఇక్కడ 3 సార్లు అయితే ఇలాగా తిప్పి తల చుట్టూ వేయాలండి. కానీ మా ఇద్దరు పిల్లలకి తోకలు ఒక్కడే తక్కువ. 365 రోజులు మాకు పండగే అసలు. ఇంక ఇలాంటి పండగ రోజులు అయితే ఇంకా స్పెషల్ అన్నమాట. మాకు పండగకి ఇంక వేరే ఎంటర్టైన్మెంట్ ఏమీ అవసరం లేదు. మా ఇంట్లో మా పిల్లలు చాలు అసలు అంత బీభత్సంగా ఉంటారు ఇద్దరు కలిసి. ఇద్దరిని కలిపి రెడీ చేసి ఇద్దరికి కలిపి ఒక్క ఫోటో తీస్తే అద్భుతమే అసలు. ఇంకా వాళ్ళ ముద్దుల తమ్ముడికి ఇక్కడ మా శృతన కూడా వేస్తుందన్నమాట.
దానికి ఎలా వేయాలో తెలియదు కదా, మా అమ్మగారు చెప్తున్నారు ఇలా వెయ్యు అని చెప్పి. ఇద్దరూ ఒకసారి చూడండి రా అంటే ఈడు చూస్తే అది చూడదు, అది చూస్తే వీడు చూడడు. చూసారా వాడికి వాడే వేసేసుకుంటున్నాడు చక్కగాన. ఒరే బాబు ఇంకా నాన్న నేను వెయ్యాలి కొంచెం ఉంచరా అంటే మా వాడు అలాగే వేసేసాడు. యాక్చువల్గా 3 టైమ్స్ వెయ్యాలి, మా వాడు సగం వేస్ట్ చేస్తాడు కాబట్టి మేము అలా 1 టైం వేస్తాం అంతేనండి. వాళ్ళిద్దరు ఎలా వేసేసుకుంటున్నారో ఆడుకోవడానికి ఏదో ఒక ఏమంటారు ఏం లేకపోయినా ఆడేసుకుంటారు అన్నమాట మా వాళ్ళు. క్రియేటివిటీని ఉపయోగించి మరీ ఆడేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఆ ఉన్నాటిని అడ్జస్ట్ చేసి కొంచెం కింద పడినవి ఉంటాయి కదా, మా వాడు కింద పడేసినవి అవన్నీ కలిపి తీసి ఇంకా మా హస్బెండ్ నేనే వేస్తున్నాము. మా వాడు ఇలా చేత్తో పట్టుకొని వేసే వేసే అంటున్నాడు అక్కడ, అందుకే నేను చూసి నవ్వుతున్నాను అనమాట. మా హస్బెండ్ వేసాక అప్పుడు నేను వేద్దామని చూస్తే మా వాడు నా మీద కూడా పువ్వులు విసురుతున్నాడు. మా వాడు చాలా చిలిపి పనులు చేస్తూ ఉంటాడనమాట, భలే అనిపిస్తూ ఉంటుంది. చూసారు ఎలా విసురుతున్నాడు నా మీద. ఇంకా ఫ్యామిలీ పిక్, ఇది కూడా ఒక అద్భుతమనే చెప్పాలన్నమాట. మా పిల్ల రమ్మంటే అది రాను రాను అనేసి అన్నది. సరేలే అని చెప్పేసి ఇలా దొరికినన్ని ఏం చేస్తాం, ఎంత మిగిలితే అంత అన్నట్టు ఏదొస్తే అది తీసేసుకున్నాం. మొత్తానికి అయితే భోగి ఇలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. మేము భోగిపళ్ళు వేసుకుని ఆ రోజు ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం srikakulam. మా అమ్మాయి జనవరి 1 నుంచి ముగ్గేద్దాం ముగ్గేద్దాం అంటుందన్నమాట. ఇక్కడ మా ఇంటి ముందు ముగ్గేసే అంత వాకిలి ఏం లేదు. సో అక్కడ నాని ఇంటికి వెళ్ళాక వేద్దామమ్మా అని చెప్పేసి అన్నది. ఇంకా పాపం 15 డేస్ నుంచి వెయిట్ చేస్తుందన్నమాట ఆ ముగ్గు వేయడం కోసం అని చెప్పి. నేనేంటంటే sankaranti కదా అని చెప్పి ఇలా చెరుకుగడలు వేసి మధ్యలో ఒక కుండలా వేసాను అనమాట. దాని మీద మా అమ్మాయి తన క్రియేటివిటీని అంతా వాడుకొని ఇక్కడ ముగ్గేయడానికి అయితే ట్రై చేస్తుంది. మా అమ్మాయి బస్సు దిగినప్పటి నుంచి అమ్మ గుమ్మంతుడు ముగ్గేసేద్దాం, అమ్మ గుమ్మంతుడు ముగ్గేసేద్దాం, ఇది ఒకటే చెప్తుంది అన్నమాట. అది ఇంకా కలవరించిపోతుంది అన్నమాట. 6 o'clockకి మేము ఇంకా అంతా రెడీ చేసి ముగ్గేసాం. కానీ తను సరిగ్గా వేయలేకపోయింది. ఒక 1 అవర్ టైం తీసుకుంది కానీ వేయలేదు. ఈ లోపల మా బాబు ఉన్నాడు కదా, నేను వేస్తానని చెప్పి ఆడు కూడా ఒక చెయ్యి వేసాడు. ఈ ముగ్గు లాస్ట్కి ఏ రేంజ్లో వచ్చిందంటే ఎవ్వరు ఊహించలేరు అనమాట. నాకు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు అన్నమాట. లాస్ట్కి ఇద్దరు అంత మంచిగా, మామూలుగా కాదు అసలు, ఏదో అంటారు కదా బెల్లం పాకం ముదిరినట్టు వీడు వేసాడని చెప్పి దానికి కోపం వచ్చింది. వీడిని ఒకడు కొట్టేసి అది విసిరేసి వెళ్ళిపోయింది. మా వాడు వెళ్ళిపోతే వెళ్ళిపోయింది అన్నట్టు వాడేసాడు. ఇంకా క్రియేటివిటీని మనం చూడలేములేండి. ఆ తర్వాత వీడియో తీయడానికి కూడా నాకు అస్సలు అవ్వలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ sankaranti, ఇది మార్నింగ్ కాదు యాక్చువల్గా 8 o'clockకి అయినా కానీ మా ఇంటి ముందు మంచు చూడండి ఎంత బాగుందో అసలు. లంబసింగి అరకు అనుకుంటాం కానీ srikakulam రోడ్డు మీద తెల్లవారు 5 గంటల నుంచున్నా చాలు ఆ రేంజ్లో ఉంది అసలు. మా ఇంటి ముందే ఎంత బాగుందో, భలే అనిపించింది చూడడానికి.
ఇలా మంచులో కూడా పిక్స్ తీసుకుంటే భలే ఉంటుంది. పంట పొలాల్లో నుంచుని అలాగా మనం ఎప్పుడూ తీద్దామని అనుకుంటాం కానీ <laughs> తీయడానికి ఖాళీ ఉండదు, తీసుకోం కూడా రెండున. ఇంక ఇక్కడ ఏంటంటే సంక్రాంతి రోజు యాక్చువల్గా ఒక చిన్న పిక్ కూడా మేము తీసుకోలేదు. అలా అయిపోయింది బిజీ బిజీగా, ఎలా అయిపోయిందో నాకు తెలీదు. పిక్ తీసుకోవడం కూడా మర్చిపోయాను అనమాట ఆఖరికి. సో సంక్రాంతి అయితే మార్నింగ్ అలా అయిపోయాక ఈవినింగ్ ఏంటంటే మాది రామాలయం దగ్గర మా హౌసు. సో ఇక్కడ రాముడిని ఏంటంటే ఊరేగిస్తున్నారన్నమాట ఊరంతా. నాకు ఈ పల్లకి చూడగానే ఫస్ట్ నా చిన్నప్పుడు గుర్తొచ్చిందన్నమాట. జనరల్గా సంక్రాంతి రోజు అన్ని ఊర్లలో పల్లెటూరులో కంపల్సరీగా ఇలాగ ఊరేగిస్తూ ఉంటారు కదా, ఆ పల్లకి కింద నుంచి తిరుగుతారన్నమాట 3 సార్లు అటువైపు ఇటువైపు. అలా తిరగడం కోసం పిల్లలందరూ ఎంత పోటీ పడిపోయే వాళ్ళమో. ఇప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంటుంది అనుకోండి, అప్పట్లో ఏంటి అది ఆనందం కదా, నేను ఫస్ట్ వెళ్ళాలి నేను ఫస్ట్ వెళ్ళాలి అని చెప్పి. ఇక్కడ కూడా మా అమ్మాయికి అదే చెప్తుందనమాట, ఆ కింద నుంచి వెళ్ళి అలా రా అమ్మ అంటే ఇక్కడ శ్రితన వెళ్ళి వచ్చింది. ఈ మా ఇంటి ముందుకు వచ్చేసరికి మేము ఏంటంటే బియ్యము ఇవన్నీ ఇచ్చి ఇలా అయితే నమస్కారం పెట్టుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే మా అత్తయ్య ప్రతిరోజు మా గోత్రనామాలు చదివిస్తూ ఉంటారన్నమాట. ఆ పంతులు గారికి మా అమ్మాయి పేరు అలవాటైపోయి జై శ్రీతన ఇలా రామ్మ బొట్టు పెడతాను అని చెప్పి బొట్టు పెట్టారన్నమాట. ఇక్కడ మేము అదే నవ్వుకుంటున్నాం. ఆఖరికి మా గోత్రనామాలు చదివి చదివి మా అమ్మాయి పేరు ఆయనకి అలవాటు అయిపోయింది అని చెప్పేసి. యాక్చువల్గా 6 గంటలకు అనుకుంటాను స్టార్ట్ చేశారు. ఊరంతా తిరగాలి కదా, చాలామంది భజన చేసుకుంటూ మంచిగా పాటలు పాడుతూ అలా దేవుడిని అయితే ఊరేగిస్తున్నారండి. ఈ పల్లకి కూడా బాగా డెకరేషన్ చేశారు కదా, ఎంత బాగుందో. నాకు అనిపించింది అన్నమాట, పూర్వం వైభవం మళ్ళీ తిరిగి వచ్చిందేమో అనిపించింది. సిటీస్లో అయితే ఇలాంటిది అసలు కనిపించడం అనేది అసాధ్యం. ఇంకా ఇలా పల్లెటూరులో కాబట్టి ఇలా చక్కగా అనిపించింది. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో చూడగానే ఫస్ట్ అబ్బా అనిపించింది అన్నమాట. ఈ పల్లకి కూడా మోస్తే చాలా మంచిది కాబట్టి చాలామంది ఏంటంటే కొంచెం కొంచెం దూరం అందరూ షేర్ చేసుకుంటూ నడుస్తారండి. ఆ పల్లకి శబ్దం వినిపించినప్పటి నుంచి వెయిట్ చేస్తుందన్నమాట. ఒక ఇంచుమించు హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం, మా ఇంటి ముందు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. వెయిట్ చేసినంత సేపు లేదనిపించింది నాకైతే. అలా వెళ్ళిపోతుంది. అయిపోయింది సంక్రాంతి అయితే ఇలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. కనుమ కూడా అంతే, చాలా బిజీ బిజీగా అయిపోయింది. ఇంకా కనుమ ఏంటంటే మేము ఈవినింగ్ మళ్ళీ బయలుదేరిపోయి వైజాగ్ వచ్చేసాము. వైజాగ్ రాగానే వైజాగ్లో ఏయూలో సంక్రాంతి సంబరాలు అని చెప్పి సెలబ్రేట్ చేస్తున్నారంట. అస్సలు మిస్ అవ్వకూడదు కదా, వైజాగ్ నుంచి srikakulam వరకు అంతా కవర్ చేసేయాలి. వెంటనే మేము బస్సు దిగి గబగబా ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాము. ఈ సంక్రాంతి సంబరాలు ఏంటో చూద్దామని చెప్పి చాలా బాగా వేశారు. అసలు సెట్టింగ్ అయితే మాత్రం అదిరిపోయింది అసలు. లోపలైతే చాలా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. ఈ 3 డేస్ అయితే చాలా బాగా అయ్యాయంట. అసలైంది ఏంటో చెప్పనా, ప్రసాదం. అబ్బా సూపర్ అసలు. ఇస్కాన్ వాళ్ళ ప్రసాదం అంటే 2 గంటలైనా సరే లైన్లో నుంచుని తినాల్సిందే మాట, అంత బాగుంటుందో అసలు. ప్రసాదం పంచుతున్నారని చెప్పగానే నేనైతే పరుగు పరుగున వెళ్ళిపోయాను. ప్రసాదం మొత్తానికి తినేసాంలేండి, కానీ హ్యాపీగా. ఇక్కడైతే బాగుంది డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. కానీ ఆల్రెడీ ఇది 3 డేస్ అయిపోయింది కదా స్టార్ట్ అయ్యి, అందరూ బాగా రెడీ అయ్యి ఫోటోషూట్స్ కోసం అని కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారంట. నాకు అప్పుడే తెలిసింది అన్నమాట. మేము నార్మల్గా క్యాజువల్గా వెళ్ళిపోయాము. ఒక్కొక్క ప్రతి ప్లేస్లో కూడా వెయిట్, ఎంతసేపు వెయిటింగ్ అంటే చాలా టైం పట్టింది వెయిట్ చేయడానికి మాత్రం. బొమ్మల కొలువు అన్నీ పెట్టారు. ఈ బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి. మన భగవద్గీత, రామాయణం వాటికి రిలేటెడ్గా పిల్లలకు చెప్పడానికి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ పెట్టారు. వాటి గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ కూడా ఏమన్నా బోర్డు మీద రాసి అలా పెడితే బాగుంటుందేమో అనిపించింది. నాకైతే ఈ ఫ్రేమ్స్ చాలా నచ్చాయి, చాలా క్యూట్గా అనిపించాయి అన్నమాట. ఈ ఫ్రేమ్స్ దగ్గర ఒక్క పిక్ తీసుకుందామని చెప్పి ఇంచుమించు 15 మినిట్స్ వెయిట్ చేసాం. ఒకళ్ళ నుంచి ఉంటే ఇంకొకరు, ఇంకొకరు నుంచి ఉంటే ఇంకొకరు, ఫ్యామిలీ పిక్స్, పిల్లల పిక్స్, ఒక్కొక్కళ్ళు 15 మినిట్స్ అయితే టైం తీసుకున్నారండి. అలానే కష్టపడి మొత్తానికి పిక్ అయితే తీసేసుకున్నాము. చాలే బాబా ఈ పిక్, ఇంకా పిక్స్ కోసం అయితే ఇంతసేపు వెయిట్ చేయాలంటే చాలా కష్టం. ఇక్కడ సింహాచలము ఇది పెట్టారన్నమాట సెట్టింగ్, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడైతే చెప్పక్కర్లేదు, ఒక గంట వెయిట్ చేయాల్సిందే ఇంకా. అమ్మ బాబాయ్ అంత ఓపిక నాకు లేదు మా పిల్లలతో. ఆల్రెడీ మేము ట్రావెల్ చేసి ఒకటి వచ్చాం కదా, అలసిపోయామన్నమాట. కాకపోతే మళ్ళీ ఇంకా ఆఫీస్కి వెళ్తే ఇంకా అసలు ఖాళీ ఉండదు, ఒకసారి చూసి వచ్చేద్దాం అన్నట్టు వెళ్ళాము. ఇంకా మన వాళ్ళైతే ఆఖరికి అక్కడ పైన పెట్టిన కోడి పుంజులు ఉంటాయి కదా, అవి ఏముంటే అవి యాక్సరీస్ అన్నీ వాడేసుకున్నారండి ఫొటోస్కి అయితే. అందరూ కొంతమంది ఇల్లుల్ని పీకేసి ఆ ఫ్రేమ్స్లో మరీ దూరిపోయి దూరిపోయి మరీనా ఫొటోస్ తీయించేసుకుంటున్నారు. రామానాయుడు స్టూడియోలో మాట భలే ఉన్నాయి పాత ఇల్లు సెట్టింగ్స్. ట్రెడిషనల్గా రెడీ అయితే మాత్రం లుక్ అదిరిపోయింది. పైన బాణాసంచా సూపర్ అసలు. sankaranti నిజంగానే వచ్చిందా అన్నంత celebrations అన్నమాట. పల్లెటూరులో ఎలా చేస్తారు అంతకన్నా బాగా చేస్తారు ఇక్కడ, చాలా బాగుంది. ఈసారి మాత్రం ఈ సెట్టింగ్ మాత్రం అదిరిపోయింది. చెప్పింది ఎక్కడా ఖాళీ లేదు అసలు. అయ్యో బాబురోయ్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఏమంటే తర్వాత మేము ఉన్నామండి అని చెప్తున్నారన్నమాట. అంటే ఎక్కడ ఇంకొకళ్ళు వెళ్ళి తీసేసుకుంటామా అని చెప్పేసి మేము జస్ట్ అలా అంతా ఒక లుక్ వేసేసి వచ్చేసామండి అంతే. ఇవండి మా sankaranti సంబరాలు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది కదా, చాలా ఫాస్ట్గా అయిపోయే డేస్ అయితే మాత్రం. మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching my video.